వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను శుభాకాంక్షలు తెలియజేసిన మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఎందరో మహనీయుల త్యాగాల వల్ల దేశానికి స్వాతంత్రం వచ్చిందని పేర్కొన్నారు. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత స్వాతంత్ర సమరయోధుల పండిట్ జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో వారి నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుని హరిత విప్లవం, క్షీర విప్లవం, భారీ ప్రాజెక్టులు నిర్మించి ఐఐటి, ఐఐఎం, ఐఎస్ఆర్ఓ లాంటి సంస్థలు భారీ పరిశ్రమ నెలకొల్పి దేశాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపి ప్రపంచంతో పోటీ పడేలా ఉన్నతంగా తీర్చిదిద్దారని, అనంతరం ఇందిరాగాంధీ నేతృత్వంలో బ్యాంకుల జాతీయకరణ, రాజీవ్ గాంధీ నేతృత్వంలో సాంకేతిక విప్లవం, తదనంతరం మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని, వారి బాటలో రైజింగ్ నినాదాలతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు.